ప్రజలకు విద్యుత్ షాక్ ఎన్నికల ముందు చేస్తున్నదొకటి సంపద సృష్టిస్తా ఐదేళ్లు విద్యుత్ బిల్లులు పెంచేది లేదు వీలైతే తగ్గిస్తాం ఆ రోజు నా ప్రభుత్వాన్ని మీరు బాదురు అని చెప్పి టాక్స్ మీద మీరు మాట్లాడినప్పుడు ఈ రోజున మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి ఏ ఏం మాట్లాడాలి బాదురే బాదురు అనాలా అది మీరు నిర్ణయించుకొని చెప్తే సంతోషిస్తాం ఇది ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీ ఎప్పట్లానే గెలిచాక చంద్రబాబు నిజరూపం దాల్చారు ప్రజలను వీలైనంత వరకు పీల్చి పిప్పి చేసేందుకు అవకాశాలు వెతుకుతున్నారు టైం ఆఫ్ ది డే పేరుట చిత్ర విచిత్రంగా ఛార్జీలు పెంచుతున్నారు సాయంత్రం ఆరు నుంచి పది మధ్య ఒక రేటు ఆ పైన యూనిట్ కు రూపాయి వరకు అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు ఈ కొత్త ప్లాన్ కింద నాలుగు వేల కోట్లు వసూళ్లకు రంగం సిద్ధమైంది ఇలా బాబు గెలిచిన తొలి ఏడాదిలోనే పదిహేను కోట్ల భారం మోపారు కరెంటు బిల్లులు కట్టమంటారా ఇల్లు అమ్ముకొని పోమంటారా కరెంటు ఛార్జీలు తగ్గిస్తామో తగ్గిస్తామని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు ఈ రోజు రెండు వచ్చిన కరెంటు బిల్లుకి రెండు వేల ఇరవై మూడులో వచ్చిన కరెంటు బిల్లుకి ఇవన్నీ మొత్తం కలిపి ఇప్పుడు కట్టండి అని చెప్పేసి ప్రజల మీద భారం వేస్తున్నాడు రెండు వందలు వచ్చే కరెంటు బిల్ ని ఈ రోజు వెయ్యి వెయ్యి రూపాయల దాకా కరెంటు బిల్ వస్తుంది చంద్రబాబు నాయుడికి సంపత్తి సృష్టిలో ఇది ఒక భాగం అనుకుంటా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బాబు పాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా అధిక ధరలకు విద్యుత్ సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ప్రజలపై భారం మోపారు తరువాత వచ్చిన వైఎస్ జగన్ యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి కేంద్ర సంస్థ సెకీతో ఒప్పందం చేసుకుని ఒక్కో యూనిట్ రెండు రూపాయల ముప్పై ఐదు పైసల చొప్పున ఆదా చేశారు వైఎస్ జగన్ ప్రభుత్వం తగ్గింపు రేట్లతో చేసుకున్న ఒప్పందంతో పాతికేళ్లలో రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల వరకు ఆదా అయింది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గెలిచే నాటికి డిస్కంలకు ఇరవై తొమ్మిది వేల కోట్లు బకాయిలు ఉండగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి ఆ బకాయిలు ఎనభై నాలుగు వేల కోట్లకు చేరాయి ఇలా డిస్కంలను నష్టాల పాల్ చేసింది చంద్రబాబే గత టీడీపీ హయాంలో డిస్కంలకు పదమూడు వేల కోట్లు సాయం చేయగా జగన్ నలభై ఏడు వేల కోట్లు అందించారు జగన్ హయాంలో నాణ్యమైన విద్యుత్ అందగా బాబు వచ్చాక అటు బిల్లులు పెరిగిపోయి ప్రజలపై భారం పడింది చంద్రబాబు ఆయన సొంత మీడియా ఎన్ని రకాలుగా డ్రామాలు వేస్తున్నా రాష్ట్ర విద్యుత్ రంగాన్ని కుదేలు చేసింది చంద్రబాబు కాగా సంస్థలను నిలబెట్టింది మాత్రం వైఎస్ జగన్ మళ్లీ ఇప్పుడు బాబు వచ్చాక విద్యుత్ సంస్థలు నష్టాలు బాట పడుతూ ఉండగా ప్రజలపై పెనుభారం పడుతోంది మున్ముందు స్విచ్ ముట్టుకుంటేనే షాక్ కొట్టేలా ఉంది లైట్ వేస్తే కళ్లు బయర్లు కమ్మడం ఖాయంగా ఉంది